జ్యోతిష శాస్త్రంలో సెప్టెంబర్ నెలలో అదృష్టం కలిసి వచ్చే రాశుల గురించి తెలుసుకుందాం. ఇక జ్యోతిష శాస్త్రంలో కుజగ్రహానికి ప్రత్యేక స్థానం ఉంది. దీనిని గ్రహాల పాలకుడు అని కూడా అంటారు. అయితే కుజుడు సెప్టెంబర్ నెలలో మూడు సార్లు తన స్థానాన్ని మార్చనున్నాడు. దీని వలన నాలుగు రాసుల వారికి మూడు రెట్ల లాభం కలగనుందట. కాగా దేని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వారికి సెప్టెంబర్ నెల మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు చాలా ఆనందంగా గడుపుతారు. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ సమయంలో నూతన వ్యాపారం ప్రారంభించడం చాలా శుభకరం. ఇక వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. వీరికి సెప్టెంబర్ నెలలో అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులు ఉద్యోగం పొందే ఛాన్స్ కూడా ఉంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యధిక లాభాలు పొందుతారు. ఈ నెల మొత్తం చాలా సంతోషంగా వృశ్చిక రాశి వారికి గడిచిపోతుంది. ఇక vrushaba rasi వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. సెప్టెంబర్ నెలలో అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా వస్తాయి. ప్రతి పనిలో విజయం మీ సొంతం అవుతుంది. చాలా రోజుల నుంచి వసూలు కాని మొండి బాకీలు వసూలవుతాయి. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. ఇక kumbha rasi వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. సెప్టెంబర్ మాసంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ నెలలో వీరి ఖర్చులు తగ్గిపోయి ఆదాయం కూడా పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే ఛాన్స్ ఉంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇక అంతేకాకుండా చాలా రోజుల నుంచి ఎవరైతే భవిష్యత్తు అవసరాల కోసం పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారో వారి కోరిక తీర్చే ఛాన్స్ ఉంది. ఈ నెల మొత్తం చాలా ఆనందంగా గడుపుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.